కొండలలో నెలకొన్న కోనేటి రాయుడువాడు.
cp చానల్ అధినేత శ్రీ కంతేటి chandra_pratap గారు ఈనాడు సంస్థల్లో దాదాపు నలభై సంవత్సరాల పాటు పాత్రికేయ వృత్తిలో కొనసాగారు. వారు విపుల చిత్రాలకు సంపాదకులుగా ఉన్న తరుణంలో దేశ విదేశాలకు చెందిన అనేక భాషల కథల్ని చదివే అవకాశం వచ్చింది. వారు అలా చదివిన కథల్లో బాగా మనసుకు నచ్చినటువంటి కథల్ని జ్ఞాపకం చేసుకుంటూ వెంటాడే కథల శీర్షికన మాలిక మ్యాగజైన్కి రెండేళ్ల పాటు కథలు అందించారు. తర్వాత వాటిని అదే పేరుతో పుస్తకం రూపంలో తీసుకొచ్చారు. అందులో నుండి ఇప్పుడు మీకోసం ఓ కథ. ఈ కథ పూర్తిగా విన్న తర్వాత చివరిలో ప్రతాప్ గారు ఈ కథకి అప్పుడు రాసిన విశ్లేషణ కూడా ఆయన మాటల్లోనే వినండి.
వెంటాడే కథల నుంచి గుర్తింపు అనే కథ మీకోసం. ప్యారిస్లోని ఒక రైల్వే స్టేషన్. మిస్టర్ గ్రాంట్ హడావిడి పడుతూ వచ్చి స్టేషన్లో ఆగి ఉన్న రైల్లో ఎక్కి హమ్మయ్య అనుకున్నారు. వారి వయసు ఆరు పదులు ఉండొచ్చు. పచ్చగా దబ్బపండులా ఉంటారు ఆయన. వారి సూటు బూటు దర్పం చూస్తుంటే పెద్ద అధికారి హోదాలో పనిచేసిన వ్యక్తి గౌరవనీయుడు అనిపిస్తుంది. తన లగేజ్ అంతా సర్దుకున్నాక విశ్రాంతిగా సీటులో ఆసీనులై చుట్టుపక్కల కలయి చూశారు మిస్టర్ గ్రాంట్. బోగిలో పల్చగా ఉన్నారు జనం. ఎదురు సీట్లో ఒక పెద్ద ఆయన మంచి నిద్రలో ఉన్నారు. ఆయన కూడా గ్రాంట్ గారిలాగే పెద్ద హోదాలో పనిచేసిన మనిషిలా కనిపిస్తున్నారు. పొట్ట మీద సగం చదివిన గుర్తుగా హిస్టరీ ఆఫ్ ఫ్రాన్స్ పుస్తకం బోర్లా పడుకొని ఉంది. వారిని చూసి గ్రాంట్ మొహం మీద చిరు దరహాసం ఓ క్షణం పాటు వెలిగి మాయమైంది. తర్వాత నిశ్శబ్దంగా తన వెంట తెచ్చుకున్న దినపత్రిక తెరిచి చదువుకోవటం మొదలుపెట్టారు. పేపర్ విప్పిన శబ్దానికి కాబోలు ఎదురు సీటు వ్యక్తి కదిలి చటుక్కున కళ్ళు విప్పారు. సీటులో సరిగ్గా సర్దు కూర్చున్నారు. ఈ అలికిడికి మిస్టర్ గ్రాంట్ పేపర్ పక్కకు జరిపి చిరునవ్వుతో హలో అన్నారు. ఎదురు వ్యక్తి కూడా చిరునవ్వుతో హలో, నేను ఫ్రెడ్రిక్ అంటూ చేయి చాపి కరచాలనం చేశారు. గ్రాంట్ కూడా నవ్వుతూ తనను తాను వారికి పరిచయం చేసుకున్నారు. ఇద్దరి మధ్య కాసేపు మౌనం తాండవించింది. రైలు మాత్రం తన మానాన్ని తాను పరుగందుకుంది. గ్రాంట్ పేపర్లో తలదూర్చేశారు. ఫ్రెడ్రిక్ ఫ్రాన్స్ చరిత్రలో మునిగిపోయారు.
అప్పుడప్పుడు ఇద్దరూ పుస్తకం పేపర్ల నుంచి తల బయటకు తీసి కిటికీలో నుంచి బయటకు చూసేవారు. కాసేపు అయ్యాక పరస్పరం పలకరింతగా పెదాలపై చిరునవ్వులు పూయించి మళ్ళీ తమ పట్టణంలోకి జారిపోయేవారు. గడియారంలో ఒక గంట కాలం గిర్రున తిరిగింది. రైలు ఏదో స్టేషన్లో ఆగింది. ఆ స్టేషన్ అంతా చాలా సందడిగా ఉంది. ఫోటోగ్రాఫర్లు, విలేకరులు, జనం అందరూ ఎవరో ఒక ఆవిడ చుట్టూ మూగి అరుస్తున్నారు. కొందరు ఉత్సాహంతో ఈలలు వేస్తున్నారు. ఇంకొందరు ఆటోగ్రాఫ్ల కోసం కాబోలు ఆమె ముందుకు డైరీలు ఉన్న చేతుల్ని చాస్తున్నారు. ఆమె విసుక్కోకుండా, ముఖంపై చిరునవ్వు చెదరకుండా అందరికీ ఆటోగ్రాఫ్లు ఇస్తుంది, నమస్కారాలు చేస్తుంది. గ్రాంట్ గారు ఆవిడ వంక, ప్లాట్ఫామ్ మీద జనాల వంక ఆశ్చర్యంగా చూస్తున్నారు. మధ్యలో ఒకసారి ఫ్రెడ్రిక్ గారి వంక ప్రశ్నార్థకంగా చూశారు. ఆయన చిరునవ్వు నవ్వారు. Just she a popular T V anchor అన్నారు తర్వాత గ్రాంట్కి మాత్రమే వినపడేలా. Is it? ఒక టీవీ యాంకర్కి ఇంత హడావిడా? నాన్ సెన్స్ అన్నారు గ్రాంట్ తన అసంతృప్తిని దాచుకోకుండా. అవును సార్, ఇవాళ అలాంటి వాళ్ళవే రోజులు. తెరపై తైతక్కలాడే నటీమణులకు ఉన్నంత క్రేజ్ ఒక మినిస్టర్కు ఉండదు. మూకజనం అన్నాడు ఫ్రెడ్రిక్ చిరాకుగా. ఇద్దరూ నేటి పరిస్థితులపై విమర్శలు గుప్పిస్తూ అరగంట సేపు కాలక్షేపం చేశారు. ఇప్పటి జనానికి సంస్కృతి సాంప్రదాయాలు తెలియవు అన్నారు గ్రాంట్. సాంప్రదాయాల సంగతి అలా ఉంచండి, కనీస విలువలు కూడా తెలియవు అన్నారు ఫ్రెడ్రిక్. మన కాలంలో పెద్దల్ని ఎంత రెస్పెక్ట్ చేసేవాళ్ళం. అబ్బో, దాని గురించి చెప్పాలంటే పెద్ద చరిత్రే అవుతుంది. ఆ రోజులే వేరు, ఆ మనుషులే వేరు. కాలేజీ రోజుల్లో కూడా లెక్చరర్లను ఆమడ దూరంలోనే చూసి జడుసుకునేవాళ్ళం. అవును, గురుభక్తికి అదే తార్కాణం కదా. ఇప్పుడు ఆ విలువలు ఎక్కడున్నాయి సార్? సాక్షాత్తు ప్రిన్సిపాల్ ముందే సిగరెట్లు ఊదేస్తారు ఈ కాలపు కుర్రవాళ్ళు. అమ్మాయిలు మాత్రం తక్కువ తిన్నారా? ఆ యాంకర్ని చూశాం కదా, పట్టుమని ఇరవై ఏళ్ళు ఉండవు. ఆ డ్రెస్సింగ్ చూసారా ఎంత ప్రొవోకింగ్గా ఉందో? అంత అవసరం ఉందంటారా? నా డౌటు అసలు ఈ ఆడపిల్లల్ని ఆ తల్లిదండ్రులు బాధ్యతతో పెంచుతున్నారా అని. వినాశకాలే విపరీత బుద్ధి అంటే ఇదే. మంచి మాట సెలవిచ్చారు, అక్షర సత్యం. మళ్ళీ మిత్రులిద్దరూ పట్టణంలో పడిపోయారు. పది నిమిషాల తర్వాత ఏదో చెప్పాలన్నట్టు చిన్నగా దగ్గారు ఫ్రెడ్రిక్. తలెత్తి చూశారు గ్రాంట్. నమ్ముతారో లేదో గాని నేను ఏ నేతనైనా రచయితనైనా ఒకసారి చూస్తే జీవితాంతం మర్చిపోను, మర్చిపోలేను. అభిమానులు ఏకసందాగ్రాహినని అంటారు గాని నాకు అంత లేదనే నా అభిప్రాయం. ఫ్రెడ్రిక్ కొంచెంసేపు ఏమీ మాట్లాడలేదు. గ్రాంట్ కళ్ళలో మెచ్చుకోలు మెరుపు కనిపించాక మళ్ళీ ప్రారంభించారు ఫ్రెడ్రిక్.
నేను పలానా కాలేజీలో పొలిటికల్ సైన్స్ చెప్పేవాడిని. నిజానికి సోషియాలజీ నా అభిమాన సబ్జెక్టు. అదొక్కటే కాదు, ఫ్రెంచ్ సాహిత్యం అయితే కొట్టిన పిండి. మళ్ళీ ఆగారాయన. గ్రేట్ అంటూ సున్నితంగా చప్పట్లు కొట్టి మరీ అభినందించారు గ్రాంట్. ఏ సబ్జెక్ట్ చెప్పినా దానిలో లీనమై చెప్పేవాడిని. మనం లీనమైతే చాలదు కదా, పిల్లవాళ్ళని లీనమయ్యేలా చేసేవాడిని. అదే నాకు పేరు తెచ్చింది. బహుశా మా కాలేజీలో నాకు దక్కిన గౌరవ మర్యాదలు ఎవరికీ దక్కలేదనే చెప్పాలి. విద్యార్థిని విద్యార్థుల నుంచి ప్రొఫెసర్లు, కాలేజీ సెక్రటరీ, చివరాఖరికి కరస్పాండెంట్ కూడా నేను కాలేజీలోకి రాగానే స్టాండింగ్ ఓవేషన్ ఇచ్చి గౌరవించేవారు. గ్రాంట్ ఆశ్చర్యంగా కళ్ళు విప్పార్చుకుని చూస్తున్నారు. బోధనా పరంగానే కాదు, నా కృషి బహుముఖాలుగా సాగింది. ముఖ్యంగా సాహిత్యపరంగా నేను వెలువరిచిన కావ్యాలు అంతర్జాతీయ స్థాయిలో ఉన్నాయని అనేక మంది మిత్రులు అంటూ ఉంటారు. కేవలం పోయట్రీకే పరిమితం కాలేదు, షార్ట్ స్టోరీ రైటర్గా కూడా ఎనలేని కీర్తి ప్రతిష్టలు సాధించాను. ఇటీవలే కొందరు బ్రిటిష్ ప్రచురణకర్తలు నేను రాసిన పూర్ మ్యాన్స్ సాంగ్ కావ్యాన్ని ఇంగ్లీష్లోకి తర్జుమా చేస్తామని వచ్చారు. అవునా? గ్రాంట్ నోరు వెళ్ళబెట్టారు. అవును, నేనే ఇంకా ఏ నిర్ణయం చెప్పలేదు, ఆలోచించి చెప్తాను అన్నాను. మీ దగ్గర దాపరికం ఎందుకు, కానీ నిజానికి వాళ్ళు నాకు ఇస్తానన్న రాయల్టీ నచ్చలేదు. చూద్దాం, ఇంకెవరిదైనా లాభసాటి బేరం వస్తుందేమో, ఏమంటారు? వెరీ గ్రేట్ ఫ్రెడ్రిక్ గారు, you are really genius, మనస్ఫూర్తిగా అభినందించారు గ్రాంట్. అన్నట్టు మర్చిపోయాను మిత్రమా, మొన్న మన ప్రతిష్టాత్మక అవార్డు the prix గ్రాస్కోట్ గ్రహీతల లిస్టులో పదవ స్థానంలో చోటు చేసుకుంది నా పేరే. అఫ్ కోర్స్ అవార్డు రాలేదనుకోండి, అక్కడ దాకా వెళ్ళడమే గొప్ప కదా. నిజంగా గొప్ప. Next time better luck. Anyway, మీకు ఫ్రెంచ్ సాహిత్యం మీద, సాహితీవేత్తల మీద మంచి గ్రిప్ ఉన్నట్టుంది అనిపిస్తోంది గ్రాంట్ అన్నారు. అందుకు మీకు ఇంకా సందేహమా మిత్రమా? నిద్రలో అడిగిన మన సాహితీవేత్తలు వారి కావ్యాల గురించి చెప్పగలను, వారి అవార్డుల గురించి చెప్పగలను ధీమాగా అన్నారు ఫ్రెడ్రిక్. భేష్, రియల్లీ గ్రేట్. ఎంత గ్రేట్ అయితే మాత్రం ఏం లాభం లేండి, ఏదో విద్యావంతుల సాహితీవేత్తల సర్కిళ్లలో తప్ప గుర్తించేదెవరు? ఇందాక ఆ యాంకర్ పిల్లను చూశారు కదా, ఆవిడకెంత గుర్తింపు, ఆటోగ్రాఫ్లు, ఫోటోలు, పేపర్ కవరేజీలు. ఫ్రెడ్రిక్ మాటల్లో కొంచెం బాధ, ఆవేదనలతో పాటు ఇసుమంత ఈర్ష్య తొంగి చూశాయి. లగేజీ సర్దుకుంటూ గ్రాంట్ గారు లేచి అన్నారు, వచ్చే స్టేషనే నేను దిగాల్సింది. మీ కంపెనీ చాలా ఆనందం కలిగించింది, ధన్యవాదాలు వినయంగా అన్నారు. ఒట్టి ఆనందమేనా? బహుశా ఇవాల్టి ప్రయాణం మీకు పది కాలాలు చెప్పుకునే మధుర స్మృతిగా మిగిలిపోతుంది. నేను కలిశానని మీరు చెప్తే మీ ఇంటిలపాది పండగ చేసుకుంటారేమో, కొంచెం అతిశయంగా అన్నారు ఫ్రెడ్రిక్ గారు.
అవునవును, మీరు చెప్పింది అక్షర సత్యం. ఇంతకీ మీ గురించి చెప్పనే లేదు. ఇందాక మీరు చెప్పిన సాహితీ పురస్కారం the prix గాస్కోర్ట్ అవార్డు గత ఏడాది గ్రహీతను పేరు జెఫర్సన్ గ్రాంట్ అంటూ బోగి డోర్ వైపు నడిచాడు గ్రాంట్. నిలువు గుడ్లేసుకొని చూస్తూ ఉండిపోయాడు ఫ్రెడ్రిక్. తర్వాత సిగ్గుతో ఆయన ముఖం వాలిపోయింది.
ఈ అద్భుతమైన గుర్తింపు కథను పఠించిన వారు శ్రీమతి బి రాధారాణి గారు. వారికి ధన్యవాదాలు. అందరికీ నమస్కారం. ఎంత గొప్పవాడైనా మనిషిలో ఉండే అహంకారం, డాంబికం అనంతం. అలాంటి డాంబికాన్ని వెలికి లాగి చావు దెబ్బలు కొట్టే రచయిత గైడీ మపాసా. ఫ్రాన్స్ దేశానికి చెందిన గైడీ మపాసా మానవులలో ఉండే రకరకాల దుర్గుణాలని కాచి వడబోసిన వ్యక్తి. అందుకే ఆయన కలం నుంచి ఇలాంటి గొప్ప కథలు ఎన్నో వెలువడ్డాయి. గుర్తింపు కథలో ఫ్రెడ్రిక్ గారి వాచాలత్వం గ్రహించారు కదా. అన్నీ తనకు తెలుసుననే ఆ పెద్ద మనిషి ఎదురుగా ఉన్న వ్యక్తినే గుర్తించలేకపోయాడు. ఈ కథ ఖచ్చితంగా మొపాసా తప్ప ఇతరులు ఎవ్వరూ రాయలేరని నా అభిప్రాయం.